Welcome to Virupakshi news channel. వార్తలు చదువుతున్నది Virupakshi Latha Reddy. Kannada star hero Darshan జైల్లో జీవితం దుర్భరంగా ఉందని న్యాయస్థానాన్ని ఆశ్రయించారు. ఒక్క చుక్క విషం ఇవ్వండి, బతకలేకపోతున్నా అంటూ వీడియో కాన్ఫరెన్స్ ద్వారా కోర్టు ముందు కన్నీటి విన్నపం చేశాడు. పరప్పన అగ్రహార జైల్లో వసతులపై తీవ్ర అసంతృప్తిని వ్యక్తం చేశారు దర్శన్. తన ఆరోగ్య పరిస్థితి, మానసిక స్థితి గురించి వివరించాడు. జైల్లో దర్శన్ పరిస్థితి, కోర్టులో చేసిన విన్నపం ఇప్పుడు దేశవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. చట్టం ముందు సెలబ్రిటీలు, సామాన్యులు ఒకటే అన్న న్యాయస్థాన వ్యాఖ్యలు మరింత ప్రాధాన్యతను సంతరించుకున్నాయి.